అమర్నాథ మంచు శివలింగం. నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన దివ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. హిమాలయాల్లోని పవిత్రమైన అమర్నాథ గుహలో ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో స్వయంగా రూపొందే మంచు శివలింగం గురించి ఈ అద్భుత దృశ్యాన్ని చూడటానికి లక్షలాది మంది భక్తులు కష్టతరమైన యాత్రను చేస్తారు. కానీ ఈ మంచు శివలింగం ఎలా తయారవుతుంది? దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఈ పవిత్ర స్థలం యొక్క మహత్యం ఏమిటి? ఇవన్నీ ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. దానికన్నా ముందు నా ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఒపీనియన్స్ అండ్ సజెషన్స్ని కమెంట్ చేయండి. And welcome to RuScape channel. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో సముద్ర మట్టానికి సుమారు మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఈ పవిత్ర అమర్నాథ్ గుహ ఉంది. హిమాలయ పర్వత శ్రేణుల మధ్య మంచుతో కప్పబడిన శిఖరాల మధ్య ఈ గుహ ఒక దివ్య తీర్థస్థలంగా విలసిల్లుతుంది. ఈ గుహ దాదాపు పంతొమ్మిది మీటర్ల ఎత్తు, పదహారు మీటర్ల వెడల్పు ఉంటుంది. గుహ లోపల ఎల్లప్పుడూ చల్లని వాతావరణం ఉంటుంది. మంచు, చల్లని గాలులు ఇవన్నీ కలిసి ఒక అద్భుత వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈ గుహలోని ప్రతి సంవత్సరం స్వయంభు హిమలింగం రూపొందుతుంది. ఈ పవిత్ర స్థలానికి సంబంధించిన పురాణ కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకప్పుడు మాతా పార్వతి శివుణ్ణి అడిగారు, స్వామి, మీరు అమరులు, మరణం లేనివారు. కానీ నేను, ఇతర దేవతలు మరణించి మళ్ళీ జన్మిస్తూ ఉంటాం. మీ అమరత్వానికి రహస్యం ఏమిటి? పార్వతి యొక్క ఈ ప్రశ్నకు శివుడు నవ్వుతూ, ఇది అమృత కథ, అమరత్వ రహస్యం చాలా గోప్యమైనది అని చెప్పారు. కానీ పార్వతి పట్టుదలగా అడిగి తెలుసుకోవాలని కోరారు. శివుడు, సరే, కానీ ఈ రహస్యం మన ఇద్దరి మధ్య ఉండాలి, ఏకాంత స్థలంలో చెప్తాను అన్నారు. తద్వారా శివుడు అందరికీ దూరంగా, మానవులు, దేవతలు, జీవ జంతువులు ఎవరూ లేని ఈ హిమాలయ గుహను ఎంచుకున్నారు. అక్కడికి వెళ్లే మార్గంలో తన నందిని కైలాసంలో వదిలివచ్చారు. చంద్రుని చంద్రబాన్ సరస్సు వద్ద ఉంచారు. పాముల హారాన్ని శేషనాగు వద్ద విడిచిపెట్టారు. గణేశుడిని పంచతరణి వద్ద ఉంచారు. శివుడు మరియు పార్వతి గుహలోకి ప్రవేశించినప్పుడు అక్కడ ఒక శూకపక్షి గుడ్డు ఉంది. వారికి తెలియకుండానే ఆ గుడ్డు అక్కడే ఉండిపోయింది. శివుడు అమృత కథ చెప్పడం ప్రారంభించారు. దేవి, ఈ విశ్వం ఎలా సృష్టించబడింది? ప్రళయం ఎలా జరుగుతుంది? సృష్టి మళ్ళీ ఎలా పునరావృతమవుతుంది? ఇవన్నీ నేను నియంత్రిస్తాను. నా యోగశక్తి, తపస్సు, మంత్రాల ద్వారా నేను అమరత్వాన్ని పొందాను. కథ చెప్పుకుంటూ పోతుండగా ప్రయాణ అలసటలో పార్వతి నిద్రపోయారు. వారికి తెలియకుండానే ఆ శూకపక్షి గుడ్డు నుండి పిల్ల పొదుగుతుంది. ఆ పిల్ల శివుని అమృత కథను పూర్తిగా విని అమరత్వాన్ని పొందుతుంది.
కథ ముగించిన తర్వాత శివుడు పార్వతికి మీరు విన్నారా అని అడిగారు. అప్పుడు ఆ శూకపక్షి విన్నాను స్వామి అని సమాధానం ఇస్తుంది. శివుడు ఆశ్చర్యపోయి కానీ ఆ పక్షిని ఆశీర్వదించారు. అది నేటికి ఆ గుహలోనే నివసిస్తుంది అని నమ్మకం. ఇప్పుడు మనం ముఖ్య విషయానికి వస్తాం. ఈ మంచు శివలింగం ఎలా రూపొందుతుంది? గుహ పైభాగంలో చిన్న చిన్న రంధ్రాలు, పగుళ్ళు ఉంటాయి. వేసవి కాలంలో పైన ఉన్న మంచు కరగడం మొదలవుతుంది. ఈ కరిగిన నీరు ఈ రంధ్రాల గుండా చినుకులు చినుకులుగా గుహలోకి పడుతుంది. గుహ లోపల ఉష్ణోగ్రత చాలా తక్కువగా ఉంటుంది, దాదాపు జీరో డిగ్రీల కంటే తక్కువ. పడే నీటి చినుకులు వెంటనే గడ్డ కట్టడం ప్రారంభమవుతాయి. ప్రతి చినుకు పైన మరో చినుకు పడి గడ్డ కడుతూ క్రమంగా పైకి పెరుగుతుంది. ఇది చాలా నెమ్మదిగా జరిగే ప్రక్రియ. ప్రతిరోజు కొన్ని సెంటీమీటర్లు మాత్రమే పెరుగుతుంది. ఈ శివలింగ ఆకారం అద్భుతం ఏమిటంటే, ఈ మంచు కేవలం గుబ్బలా లేదా స్తంభంలా కాకుండా సరిగ్గా శివలింగ ఆకారంలో రూపొందుతుంది. క్రింద వెడల్పుగా, మధ్యలో సన్నగా, పైన గుండ్రంగా సరైన లింగాకారంతో ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే గుహ లోపల గాలి ప్రవాహ విధానం, ఉష్ణోగ్రత వ్యత్యాసాలు, నీరు పడే విధానం మరియు వేగం, గుహ నేల యొక్క ఆకారం. ఇంకా ఒక అద్భుతకరమైన విషయం ఉంది. ఈ హిమలింగం చంద్రకళలను అనుసరిస్తుంది. శుక్లపక్షం ప్రారంభమైనప్పుడు లింగం చిన్నదిగా ఉంటుంది. ప్రతిరోజు చంద్రుడు పెరిగే కొద్దీ లింగం కూడా పెరుగుతుంది. పౌర్ణమి రోజు లింగం తన గరిష్ట ఎత్తుకు చేరుకుంటుంది, సుమారు ఆరడుగుల ఎత్తు వరకు. కృష్ణపక్షం ప్రారంభమైతే చంద్రుడు క్షీణిస్తున్నట్లుగా లింగం కూడా క్రమంగా చిన్నదవుతూ కరిగిపోతూ ఉంటుంది. శ్రావణ మాస శుక్లపక్ష ప్రారంభం నుండి పౌర్ణమి వరకు ఈ హిమలింగం పరిపూర్ణంగా కనిపిస్తుంది. అందుకే ఈ సమయంలో అమర్నాథ్ యాత్ర నిర్వహించబడుతుంది. ముఖ్య హిమలింగం పక్కన ఇంకో రెండు చిన్న లింగాలు కూడా రూపొందుతాయి. భక్తులు వీటిని పార్వతీ మరియు గణేశుడిని లింగాలుగా భావిస్తారు. ఈ మూడు లింగాలు కలిసి త్రివేణి సంగమం లాగా, పవిత్ర త్రయంలాగా దర్శనమిస్తాయి. ప్రతి లింగం వేరే వేరే రంధ్రాల నుండి రూపొందుతుంది. అమర్నాథ్కు వెళ్లే యాత్ర మార్గం. అమర్నాథ్ గుహకు చేరుకోవడం చాలా కష్టతరమైన యాత్ర. రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. పహల్గాం మార్గం, ఇది సాంప్రదాయ మార్గం. సుమారు నలభై ఎనిమిది కిలోమీటర్లు, నాలుగు నుంచి ఐదు రోజులు పడుతుంది. చంద్రబాన్, శేషనాగ్, పంచతరణి లాంటి పవిత్ర స్థలాలు ఈ మార్గంలో ఉంటాయి. బాల్టాల్ మార్గం, ఇది చిన్న మార్గం, సుమారు పద్నాలుగు కిలోమీటర్లు, కానీ చాలా నిఠారుగా కష్టతరంగా ఉంటుంది. ఒకే రోజులో పూర్తి చేయొచ్చు. భక్తులు మంచులో, చలిలో, కష్టతరమైన కొండ మార్గాల్లో బోలే బాబాకి జై, హరహర మహాదేవ్ అంటూ నడుస్తారు. అమర్నాథ్ దర్శనం ప్రతి శివభక్తుడికి జీవితంలో ఒక్కసారైనా చేయవలసిన తీర్థయాత్ర.
దీని అమరత్వ ప్రతీక. ఈ హిమలింగం అమరత్వానికి, శాశ్వతత్వానికి ప్రతీక. కరిగి మళ్ళీ రూపొందుతూ ఇది సృష్టి స్థితి లయ చక్రాన్ని గుర్తు చేస్తుంది. స్వయంభు దేవాలయం. మానవులు నిర్మించిన ఆలయాలు కాదు, ప్రకృతి స్వయంగా సృష్టించిన ఆలయం ఇది. శివుడు ఇక్కడ స్వయంగా ప్రత్యక్షమవుతున్నారు. తపస్సు ఫలం. కష్టతరమైన యాత్ర చేసి శరీరానికి కష్టం పెట్టుకొని నిజమైన భక్తితో వచ్చే భక్తులకు శివుడు ప్రత్యక్షమవుతారు. ఈ దర్శనం అన్ని పాపాలను కడిగివేస్తుందని నమ్మకం. శుక మహర్షి. అమృత కథ విన్న ఆ శుకపక్షి మహర్షిగా మారిందని పురాణాలు చెబుతున్నాయి. ఆ శుక మహర్షి నేటికి ఆ గుహను కాపలా కాస్తున్నారని భక్తుల నమ్మకం. కొందరు భక్తులకి ఆ శుకపక్షి దర్శనమిస్తుంది. అది అత్యంత పవిత్రమైన క్షణం అని చెబుతారు. ఎవరికైనా ఆ పక్షి కనిపిస్తే వారికి ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుందని విశ్వాసం. వైజ్ఞానిక పరిశోధనలు. ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఈ హిమలింగ నిర్మాణాన్ని అధ్యయనం చేశారు. వారి ప్రకారం గుహ నిర్మాణం, గాలి ప్రవాహం, ఉష్ణోగ్రత పరిస్థితులు సరిగ్గా కలిస్తేనే ఈ ఆకారం రూపొందుతుంది. చంద్రుని గురుత్వాకర్షణ ప్రభావం భూమిపై నీటి స్థాయిని ప్రభావితం చేయవచ్చు. అది లింగ పెరుగుదల, తగ్గుదలకు కారణం కావచ్చు. కానీ ఇంత ఖచ్చితమైన శివలింగ ఆకారం ఎలా వస్తుందో పూర్తిగా విచారించలేకపోతున్నారు. అందుకే శాస్త్రవేత్తలు కూడా దీనిని ఒక అద్భుతమైన ప్రకృతి రహస్యంగా అంగీకరిస్తున్నారు. అమర్నాథ్ గుహలో ప్రత్యేకంగా తీసుకువెళ్లే పవిత్ర గంగాజలం పంచామృతంతో హిమలింగానికి అభిషేకం చేస్తారు. కానీ లింగాన్ని తాకరు. దూరం నుండే అభిషేకం, పూజలు నిర్వహిస్తారు. లింగం చుట్టూ ప్రదక్షిణ చేసి దూరం నుండే దర్శించి మనస్ఫూర్తిగా ప్రార్థించడమే భక్తుల పద్ధతి. భక్తులారా, ఈ అమర్నాథ హిమ శివలింగం మనకు చాలా సందేశాలు ఇస్తుంది. ఇది చాలా గొప్ప శివలింగం. ఎంత కరిగిపోయినా మళ్ళీ రూపొందుతుంది. శివుడు శాశ్వతుడు, అమరుడు అని బోధిస్తుంది. కష్టాలు ఎన్నైనా నిజమైన భక్తితో శివుణ్ణి చేరుకోవచ్చు. ప్రకృతి, శివశక్తి ఒకటే. ప్రకృతి ద్వారానే దైవం ప్రత్యక్షమవుతుంది. ఓం నమః శివాయ. భోలే బాబాకి జై. హరహర మహాదేవ్. ఈ పవిత్ర అమర్నాథ హిమలింగం మన అందరినీ ఆశీర్వదించుగాక. మనందరికీ ఆ దివ్య దర్శన భాగ్యం కలుగుగాక. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ.